Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నాటుకోడి మాంసం అనమాట. మా ఏ తెచ్చారు మా హస్బెండ్ వాళ్ళది కో ఫ్రెండ్ది కోడి పొడిచింది, వాళ్ళైతే మాంసం పెట్టారు. ఇది ఆదివారం పొడిచింది. ఆదివారం ఇస్తే నేనైతే ఆ రోజు చేపల కూర వండానని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఈరోజు అయితే వండుతున్నాను ఈవినింగ్. ఇది పందెం పుంజు అనమాట, పందెం పొడిచింది, అది ఇంకా బాగుంటుంది. ఈరోజు నైట్ అయితే డిన్నర్ మాది నాటుకోడి పులుసు. బాగా కుదిరిందండి, కర్రీ కూడా బాగా వచ్చింది. చూసారా, కూర కలర్ చూస్తేనే తెలిసిపోద్ది, ఆ మసాలా ఫ్లేవరు, ఆ కలరు, ఆ కారం అదంతా చూసేటప్పుడు కర్రీ చూస్తేనే అర్థమైపోద్ది. ఇంకా ఈరోజైతే ఇదే మా డిన్నరు, పెరుగు, నాటుకోడి పులుసు. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.